వీడి కొడుకు వాడు ఒక వెర్షన్ చెప్పాడు.
దైవజనులు షాలేమన్న సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం స్టార్ట్ చేశాడు. ఇంకేం చేశాడు? ఆ తర్వాతనే
ఇది వినండి, ఆ తర్వాతనే, ముందు యేసు వచ్చి పిలిచాడు కదా, రానన్నాడు కదా, చీపో అన్నాడు కదా, ఆ తర్వాతనే.
దైవజనులు షాలేమన్న
అయితే షాలేమన్నా షాలేమన్నా అంటున్నాడు అని చెప్పి తమ్ముడు అనుకున్నారు, కొడుకేయాడు. ఇదో దిక్కుమాలిన వరసలు మరి. ఆవిడ చెప్పలా Shravani, brother brother make me mother అన్నావేమో.
హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట వచ్చాను.
మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడు పోయాడు వీడు?
రోడ్డు పక్కన మట్టి తీసే పనికి కూడా పోయా.
ఆడేవాడు ఆ జానీ సిన్స్ అంటే ఆడేదో రకరకాల వేషాలు వేస్తాడంట, వీడు అన్ని రకాల వేషాలు వేసాడు. ఇంకొన్ని పాయింట్స్ నేను ప్లే చేస్తాను వినండి.
2002లో బాప్తిజమం పొందాను. 4 ఏళ్ళు ఈ
2002లో మతం మారాడు.
అనుభవాలన్నీ నేర్చుకున్నాను.
4 సంవత్సరాలు అసలు చర్చిల్లో వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, పాస్టర్లు ఎలా ఎలా ఏ ఏ స్ట్రాటజీలతో వర్క్ చేస్తారు, ఇవన్నీ కూడా స్టడీ చేశాడంట 4 ఏళ్ళు.
2006లో సేవకు పిలిచాడు.
2006లో నువ్వు పాస్టర్ అవ్వాలని చెప్పి యేసు వచ్చాడంట. వస్తా ఉంటాడుగా మరి, దా నా పని చెయ్యి, నేను జాబులు పెట్టుకుంటానని చెప్పి అడుగుతా ఉంటాను. చీప అవతల బో అంటా ఉంటారు వీళ్ళు.
పిలిచినప్పుడు తప్పించుకొని తిరగలేదు, కానీ
ఇది వినండి, పిలిచినప్పుడు తప్పించుకుని తిరగలేదట అట.
కొద్దిగా ఫస్ట్ భయపడ్డా, తర్వాత దేవుని కృపను బట్టి లైన్లోకి వచ్చా.
ఆహా.
ఎందుకులే, ఎందుకు వచ్చిన గొడవ అని తప్పించుకుందామని చూసా, కానీ దేవుడు ఉంచిన భారాన్ని బట్టి నేను అతి తక్కువ కాలంలో ఒక 6 నెలల లోపు తప్పించుకున్నాను. దేవుడు దర్శించి మాట్లాడుతూ రారా పరిచర్యలోకి రారా అని దేవుడు పిలుస్తూ ఉంటే 2005 నుంచే పిలుస్తూ ఉన్నాడు. తప్పించుకొని తిరుగుతా తిరుగుతా చివరికి 2006లో
ఇప్పుడే కదరా తప్పించుకోలేదా నువ్వు, వెంటనే మార్చేసేవేంట్రా?
పట్టబడ్డాను. ఒక 6 నెలలు మాత్రం తప్పించుకొని తిరిగాను. దేవుడు ఇక బలంగా మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా అన్నీ ఆపేసి దేవుని పనిలోకి వచ్చాను.
విన్నారు కదా వీడి వెర్షన్ ఏంటి, ఒక 6 నెలలు యేసు వచ్చి పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా తప్పించుకుని తిరిగాడు. ఇక ఆయన కొంచెం బాగా ఫోర్స్ చేసేటప్పటికి ఇక అప్పుడు లైన్లో దిగాడంట. ఇది వీడి వెర్షన్. తర్వాత వీడి కొడుకు వాడు ఒక వెర్షన్ చెప్పాడు, అది వినండి.
దైవజనులు షాలేమన్న సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం స్టార్ట్ చేశాడు.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఈ సిమెంట్ బ్రిక్స్ ఏంది, అసలు ఇది ఒకటి ఉందని కూడా తెలియదు నాకు అసలు. అది ఇప్పుడు నేను చెప్పాడా సిమెంట్ బ్రిక్స్ అని చెప్పి? అంటే ఈ షాలేం రాజు గురించి చెప్తున్నాడా, వీళ్ళ బాబు గురించి చెప్తున్నాడా, వీళ్ళిద్దరూ ఒకటా? నాకు డౌట్లు వస్తున్నాయి అసలే, నాకు క్వశ్చన్ బ్యాంక్ కదా. సరే, సిమెంట్ బ్రిక్స్ షాలేం రాజు వీడు చెప్తుంది. ఇప్పుడు దాకా మనం అసలు ఈ సిమెంట్ బ్రిక్స్ షాలేం రాజు మనకు తెలియదు అసలు. వీడు కొత్తగా నూతన పరిచయం ఇంట్రడక్షన్ చేశాడు సిమెంట్ బ్రిక్స్ షాలేం రాజు గురించి. సరే, కొత్త ప్రొఫెషన్ పెట్టాడు. ఇంకా వినండి,
ఏం వ్యాపారం తెలుసు? సిమెంట్ బ్రిక్స్ అంటే తెలుసుగా, స్టార్ట్ చేశాడు.
సిమెంట్ బ్రిక్స్.
వీడు బాగా ఓవరాక్షన్ చేస్తున్నాడు కానీ వర్కౌట్ అవ్వడు, వీడికి సెట్ అవ్వడు వీడు. వీడి భాషనండి.
మంచిగా సాగుతూ ఉంది వ్యాపారం, మంచిగా సాగుతూ ఉంది. రోజుకి 2-3 వేలు వస్తున్నాయి డబ్బులు అప్పట్లోనే.
సాతాన్ రాజు గారు చెప్పిన వెర్షన్లో ఆడు జస్ట్ ప్రేయర్ మాత్రమే చేశాడు, వ్యాపారాలు ఏం చేయలే. డబ్బులు సంచి వచ్చేసింది, అప్పులు తీర్చేసుకున్నాడు, అయిపోయింది కథ, సుఖాంతం అయిపోయింది అక్కడ. వీడు చెప్తున్న వెర్షన్లో మతం మారిన తర్వాత సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం చేస్తున్న సాతాన్ రాజు గారి దగ్గర కేసు వచ్చాడు. అప్పుడు వినండి,
పాస్టర్ గారు అనుకున్నాడు, అబ్బా దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నాకున్న కష్టాలు మొత్తం గట్టెక్కిస్తున్నాడు,
రోజు 2,000 వస్తున్నాయి అంటే అప్పుడు కష్టాలు పోలా, ఇంకా డబ్బులు సంచి రాలా. సాతాన్ రాజు గారి వెర్షన్లో డబ్బులు కర్రల సంచి వచ్చేసింది కదా, మళ్ళీ ఇంక వ్యాపారాలు ఏంటి, కష్టాలు ఏంటి?
చిన్నగా నేను చేసిన వ్యాపారం సక్సెస్ అయింది అనుకొని ఆయన ప్రశాంతంగా ఉంటే ఈలో ప్రభు వచ్చాడు.
ఆహా, ముడ్డెనకాల చేతులు ఏంట్రో ఏం చేస్తున్నావు అంటూ వచ్చాడు అనమాట.
వచ్చి,
ఏదో కురుకురే తింటా వచ్చాడు, ఏంట్రా సాతాన్ రాజుగా ఏం చేస్తున్నావురా అంట.
అయ్యా షాలేము, ఇప్పుడు దాకా పని చేసావు కదా, ఇక నుంచి నువ్వు నా పని చేయాలి, నువ్వు నా పని చేయాలి.
సలేమో
ఇదిగో ఆ వ్యాపారాన్ని వదిలిపెట్టి రా, నిన్ను అనేక జనాలకు ఆశీర్వాదకరంగా మారుస్తాను, నిన్ను నా పాత్రగా చేసి వాడుకుంటా, దాన్ని వదిలిపెట్టి రా అంటే
ఆ భాష దాన్ని వదిలిపెట్టిరా అంట.
దైవజనులు, ప్రభువా ఇప్పుడే నేను స్టార్ట్ చేసింది, రోజుకి 2000 వస్తున్నాయి, అసలు ఇంత దీవించాను నువ్వు ఇప్పుడే రమ్మంటున్నావు నువ్వు, అట్ట కాదయ్యా, అట్ట కాదయ్యా, ఇంకొంచెం ఇంకొంచెం సమకూర్చుకొని ఇంకొంచెం బాగా సంపాదించుకొని మంచిగా ఓ 2 స్టేర్లు బిల్డింగ్ కట్టుకొని, ఎన్ని స్టేర్లు, 2 స్టేర్లు బిల్డింగ్ కట్టుకొని అప్పులు మొత్తం తీర్చేసుకొని అప్పుడు వస్తానయ్యా
రెండు అది వినండి. ఇక ఇప్పుడు సాతాన్ రాజు గారి వెర్షన్ ఏంటి? మతం మారాడు, మోకాళ్ళు వేసి ప్రార్థనలు చేశాడు, కర్రల సంచి నిండా డబ్బులు వచ్చినాయి, వెళ్ళి అప్పులు తెచ్చేసాడు. వాళ్ళందరూ అసలు ముక్కు మీద ఏంట్రా నీకు డబ్బులు ఎక్కడి నుంచి, ఏ మోసం చేశానా, దొంగతనం చేశానా, తీసుకో తీ నోట్లు అని అసలు ఒక అజమాయిషి చేసేసి అప్పులు తెచ్చేసాడు కదా. మరి ఇక్కడేంటి ఈడి వెర్షన్ ఏంటి? ఇంక అప్పులు పోలా, అప్పులు తెరవలా, సిమెంట్ బ్రిక్స్ వ్యాపారం చేసుకుంటూ ఇప్పుడిప్పుడు అప్పులు తీర్చుకుంటున్నాడు. అందుకే అసలు ఆడు ఈడు ఒకటేనా, ఈడు బాబేనా, ఆ సాతాన్ రాజు వేరే డౌట్ వచ్చింది నాకు.
అన్నాడు. ఆహా అంటే రావు నువ్వు, కాదేవా కొంచెం ఇప్పుడే కదా ఇప్పుడే కదా అంటే ఇంకేం చేశాడు, ఆ తర్వాతనే
ఇది వినండి, ఆ తర్వాతనే, ముందు యేసు వచ్చి పిలిచాడు కదా, రానన్నాడు కదా, చీపో అన్నాడు కదా, ఆ తర్వాతనే
ఆ నెక్స్ట్ వీకే
నెక్స్ట్ వీకే చూడండి సాతాన్ రాజు కూడా ఏం చెప్పాడు, ఒక 6 నెలలు తప్పించుకుని తిరిగానని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, నెక్స్ట్ వీకే.
ఈయన ఎంతైతే వచ్చినాయో, ఎంత డబ్బులు అయితే ఉన్నాయో ఒకటే ఒక రోజులో మొత్తం పోయినాయి.
ఎట్లా పోతాయి? ఇటుకల వ్యాపారం చేసే వాళ్ళకు ఒకే రోజులో డబ్బులు ఎట్లా పోతాయి? ఏమైనా భూకంపం వచ్చి ఆ రాళ్ళన్నీ భూమిలోకి వెళ్ళిపోయి మాయమైపోయినాయా, వర్షం పడి కరిగిపోయినాయా? ఎట్లా పోతాయి? గుర్ర పందాల్లో పోతాయి ఒకే రోజు, బెట్టింగ్లు వేస్తే పోతాయి ఒకే రోజు, వ్యాపారంలో ఒకే రోజు ఎలా పోతాయి అసలు? పైగా రోజు 2-3 వేలు లాభాలు వస్తాయని చెప్పాడు.
ఒక్కటే రోజులో మొత్తం అవుట్.
అంటే ఏదో చేశాడు, లంగా పని ఏదో చేశాడు, మొత్తం పోయింది.
ఇదేందిరా ఆశ్చర్యం ఏంటంటే పోవటం ఓకే, పోవటంతో పాటు మళ్ళీ ఈయనకే ఇంకొంచెం అప్పు అయింది.
లాజిక్ ఉందా? మీరు ఆలోచించండి. వ్యాపారంలో లాభాలు వస్తూ వస్తూ సడన్గా ఒకటే రోజు ఎట్లా పోతాయి అసలు? ఒకటే రోజు నష్టాల్లోకి ఎలా వెళ్ళాడు?
ఇంకొచ్చాడు ప్రభు దగ్గరికి, అయ్యా అర్థమైంది నా తప్పు నాకు,
వచ్చాడు. అంటే సైకో, యేసుని సైకోగా చూపిస్తున్నాడు. ఆయన పిలిస్తే రాలేదని చెప్పి మొత్తం నష్టం వచ్చేలాగా చేశాడు ఆయన.
ఇప్పుడు ఏం చేయమంటావు, ఇప్పుడు ఏం చేయమంటావు, పో సిమెంట్ బ్రిక్స్ చేసుకోపో, సిమెంట్ బ్రిక్స్ చేసుకోపో.
యేసు పిలిస్తే రాలేదుగా పో, నీ వ్యాపారం నువ్వు చేసుకో, మొన్న రాన్నావుగా అంటున్నాడు అంటే యేసు. మాట్లాడుకుంటున్నారు ఎల్లయ్య పుల్లయ్య వీళ్ళిద్దరు, యేసును ఈడు సతన్ రాజుగాడు.
అట్టొద్దయ్యా, ఏం చేయమంటావు చెప్పు, నువ్వు చెప్పింది చేస్తా, చెప్పు ఏం చేయమంటావు.
అంటే వీళ్ళ దేవుడేమో సైకిక్ మెంటాలిటీ, ఆయన చెప్పింది వినలేదు కాబట్టి నష్టం వచ్చేలాగా చేశాడు ఒకటి. వీడికి నష్టం వచ్చింది కాబట్టి వచ్చాడు, లేకపోతే వీడికి స్వతహాగా లేదు అసలు. అంటే అన్ని ఒత్తులు ఆరిపోయిన తర్వాత ఇక దిక్కు లేదు, మనం ఈ పాస్టర్ అవతారం ఎత్తి డబ్బు సంపాదించాలని డిసైడ్ అయిపోయాడు.
ఇదిగో నీ వృత్తి వదిలిపెట్టి దేవుణ్ణి నా సేవలోకి రా అని చెప్పినప్పుడు, అయ్యా నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర ఏమీ లేదు, ఉన్నది కూడా పోయిందయ్యా, ఈరోజు నేను ఏమీ లేని వాడిని అయిపోయాను, ఇదిగో నీకు ఏమీ లేకపోయినా నేను ఉన్నా,
ఆడి భాష నేను ఉన్నా.
నేను ఉన్నా, నేను చూసుకుంటా, నువ్వు అడిగే అని చెప్పినప్పుడు ఆ మాట తీసుకొని దేవుని సేవలకు వచ్చాడు.
ఇప్పుడు సాతాన్ రాజుగడి వెర్షన్కి ఆడి కొడుకు వెర్షన్కి మీకు అర్థమైందా తేడా? అయితే షాలేమన్నా షాలేమన్నా అంటున్నాడు అని చెప్పి తమ్ముడు అనుకున్నారు, కొడుకే ఆడు. ఇదో దిక్కుమాలిన వరుసలు మరి. ఆవిడ చెప్పలా శ్రావణి, బ్రదర్ని నేను ఫస్ట్ టైం ఎప్పుడు చూశానంటే ఫోన్లో బ్రదర్ ఫోటో చూపించాను. నీ అమ్మ కొడుకు మాడ పెళ్ళయిన తర్వాత కూడా బ్రదర్ అనే అంటుంది. Brother brother make me mother అనవేమో. తర్వాత ఇంకొక వెర్షన్ వినండి.
హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట వచ్చాను.
మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడు పోయాడు వీడు, అక్కడి నుంచి మళ్ళీ చిలకలూరుపేట ఎప్పుడు వచ్చాడు వీడు? నాలుగో సాలెం రాజు గాడు వీడు. ఇప్పుడు ముగ్గురు అయిపోయారా, ముగ్గురు మనగాళ్ళు, వీడు నాలుగో వాడు వీడు.
ఇక దేవుని పిలుపు వచ్చింది, నేను పరిచర్య చేయాలి.
కొడుకు ఏం చెప్పాడు? వీడు బ్రిక్స్ వ్యాపారం చేస్తుంటే ఆయన వచ్చాడు అని చెప్పాడు కదా. వీడు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు పిలుపు వచ్చిందంట.
పరిచర్య చేయాలంటే నేను ఇక్కడ ఏదో ఒక ఉపాధి మార్గంలో స్థిరపడి నేను దేవుని పని చేయాలి. ఇక్కడ
అంటే అప్పుడు పని లేకుండా ఖాళీగా ఉన్నాడు వీడు. మరి బ్రిక్స్ వ్యాపారం ఏది ఎక్కడుంది అసలు?
ఏం చేయాలో ఏ పని దొరకట్లేదు.
అసలు ఏ పని దొరక్క ఖాళీగా ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జీవితాన్ని వెళ్ళదీస్తున్నా. భార్య, ఇద్దరు పిల్లలు, కుటుంబం పోషించాలి, బ్రతికించాలి, వాళ్ళకి ఆకలి కలిగించకూడదు.
అదేంటి ఇంతకుముందు కర్రల సంచిన డబ్బు వచ్చిందని చెప్పాడు కదా, మళ్ళీ ఈ దేనగాథలేంటి? ఆ బ్రిక్స్ వ్యాపారం ఏమైంది? ఈ పాల వ్యాపారం ఏమైంది?
ఏం చేయాలి? రోడ్డు పక్కన మట్టి తీసే పనికి కూడా పోయా.
ఏమ్మా ఆడేవాడు ఆ జానీ సిన్స్ అంటే ఆడేదో రకరకాల వేషాలు వేస్తాడంట. వీడు అన్ని రకాల వేషాలు వేసాడు. ఆ మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా
కష్టపడ్డా, పాలమ్మిన, పూలమ్మిన, బోర్వెల్ నడిపించిన, చిట్ ఫండ్ నడిపించిన.
అన్నీ చేసాడు వీడు.
ఏదో ఒకటి ముందు భార్య పిల్లలకి అన్నం పెట్టాలి. యేసయ్య నన్ను తీసుకొచ్చాడు, ఏం చేస్తాడో ఆయన చిత్తం.
అసలు రే డబ్బు సంచి నిండా అసలు పేర్చి ఎన్ని లక్షలు అవుతాయి అసలు. ఆ రోజుల్లో 1000 రూపాయల నోట్లు ఉన్నాయి. సంచి నిండా 1000 రూపాయల నోట్లు పేర్చుకుంటూ వస్తే ఎన్ని లక్షలు అవుతాయి అసలు. అంత డబ్బు వచ్చిందని చెప్పి ఓ పక్క భార్య బిడ్డలకు అన్నం ఎట్ట పెట్టాలి, నేను మట్టి పనికి పోతున్నా అని చెప్తాడేంటి?
రోడ్డు ప్రక్కన మట్టి తీసే పనికి నేను వెళ్ళాను.
ఇంతకుముందు చెప్పిన టెస్ట్ మనీ మీకు గుర్తుందిగా, ఇప్పుడు దానికి సంబంధించి వినండి.
శుక్రవారం దర్శనం వచ్చింది, శనివారం అయిపోయింది. ఇక ఆదివారం వాళ్ళతో కలిసి మొదటిసారి దేవుని మందిరానికి వెళ్ళా. నన్ను ఒక దగ్గర కూర్చోబెట్టారు, వాళ్ళు ఒక దగ్గర కూర్చున్నారు. మరి జెంట్స్లో కూర్చోవాలిగా, నేను ఆడవాళ్ళ దగ్గర కూర్చుంటా. ఇక ఆ రోజు స్టార్ట్ అయిందండి సంతోషం. ఆ రోజు స్టార్ట్ అయింది సంతోషం. దేవుని మహాకృప ఈ రోజు వరకు దానికి ముగింపు లేదు. ఆ సంతోషం అలా ప్రవాహంగా కొనసాగుతానే ఉంది యేసులో. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఒకటొకటిగా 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 పరిస్థితులు మొత్తం ఆయనే చక్కదిద్దాడు. ఇక పొద్దంతా చాకిరీ చేయటం, సాయంత్రానికి అందరం స్నానం చేసుకొని bible ముందు పెట్టుకొని చుట్టూ పిల్లలతో సహా మోకాళ్ళేసి ప్రార్థన చేయటం, మొత్తం ఒక కొలికొచ్చి అప్పులన్నీ ఒక కొలికొచ్చి మేము కోల్పోయిందంతా తిరిగి మా చేతికి వచ్చేటట్టు చేశాడు ఆయన.
ఇక్కడేం చెప్తున్నాడు? అప్పులన్నీ తీరిపోయినాయి, అసలు ఆ రోజు నుంచి మొదలైన సంతోషం ఇప్పుడు దాకా ఆగలేదని చెప్తున్నాడు. మళ్ళీ యేసుని నమ్ముకున్నాకే తింటాకి తిండి లేక మట్టి పని చేశానని కూడా చెప్తున్నాడు. ఆడి కొడుకేమో రాళ్ళ వ్యాపారం చేశాడని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ 4-5 క్యారెక్టర్లు వచ్చింది మొత్తం ఈడేనా? దశావతారంలాగా 10 చేస్తాడేమో ఇప్పుడు.
చాలా దారుణమైన పరిస్థితి,
కొడుకు ఇంకో వర్షం చెప్తున్నాడు చూడండి, యేసుని నమ్ముకున్నాక చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడంట.
చాలా కష్టాలు, తినటానికి తిండి లేని పరిస్థితి.
అది
5 రూపాయలు పెట్టి
ఓ పక్కేమో కర్రల సంచి నిండా డబ్బు, ఈడేమో తినడానికి తిండలేదని చెప్తున్నాడు.
కొట్లో పచ్చడి తెచ్చుకొని ఆ పచ్చడి తిన్న రోజులు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు పస్తులతో నీళ్లు తాగి నిద్రపోయిన రోజులు ఉన్నాయి.
నీళ్లు దాగి నిద్రపోతున్నారు కానీ సిగరెట్లు మాత్రం కాలుస్తున్నాడు.
ఎందుకు ఇన్ని కష్టాలు దేవుడి భక్తుడికి? ఓ రోజు అర్ధరాత్రి పూట ఇంట్లో తినటానికి బియ్యం లేవు, ఇంట్లో తినటానికి బియ్యం లేవు, బియ్యం అంతా అయిపోయింది. చేతిలో 20 రూపాయలు ఉంటే సేవలోనే 20 రూపాయలు.
అంటే పాస్టర్ అయ్యాక చేతిలో 20 రూపాయలు ఉంటే తినటానికి తిండి లేకపోతే ఏం చేశారో చెప్తున్నాడు.
రోడ్డు దగ్గర కళ్యాణ్ హోటల్ ఉంటే ఆ హోటల్లోనికి వెళ్ళి, అప్పట్లో ఫుల్ ప్యాక్ అంటేనేమో 50 రూపాయలు, హాఫ్ అంటే 20 రూపాయలు.
అసలు ఇది ఎక్కడ ఉండదు ఎలాగా? ఫుల్లు 50 ఉంటే హాఫ్ 30 ఉంటుంది. హాఫ్ తీసుకుని తగ్గిస్తారా?
హాఫ్ పొట్లం తీసుకొని ఇంటికి వచ్చాడు పాస్టర్ గారు. ఆ పొట్లం తెరిస్తే అందులో నాకు నా తమ్మునికి సరిపోయేంతే ఉంది. మా ఇద్దరికి మా అమ్మ అవి కలిపి మా ఇద్దరికి పెట్టేసింది, మేము తినేసాం. వాళ్ళిద్దరు మాత్రం నీళ్లు తాగి నిద్రపోయారు.
ఇప్పుడు 20 రూపాయలు పెట్టి కేజీ రైస్, 2 కేజీల రైస్ వస్తాయి కదా అప్పట్లో. 2 కేజీల రైస్ తెచ్చుకుంటే శుభ్రంగా ఇంటికి పోయి తినొచ్చు కదా, బయట హోటల్లో అన్నం తెచ్చుకోవడం ఏంటి అంటే సెంటిమెంట్ ఏదో ఒక కట్టు కథలు కలిపిన కథలు చెప్పి సెంటిమెంట్ రంగరించాలి. ఇప్పుడు ఇన్ని వెర్షన్లు విన్నారు కదా, మీకు రిజిస్టర్ అయ్యే ఉంటాయి ఎక్కడెక్కడ వీళ్ళు మార్చారో. వీడు కొడుకు మారుస్తున్నాడు, వీడు మారుస్తున్నాడు, ఎక్కడా పొంతం లేదు ఒకదానికొకటి. కర్రల సంచిన డబ్బు అంటాడు, తినటానికి తిండి లేదు మట్టి పనికి పోయాను అంటాడు, రాళ్ల వ్యాపారం అంటాడు, అప్పులు తీరిపోయినాయి అంటాడు, ఏసు పిలిచాడు సంవత్సరం నుంచి అంటాడు, నేను వెళ్ళలేదు అంటాడు, వారం రోజుల్లో మొత్తం తిరగబడిపోయిందని కొడుకు చెప్తున్నాడు. అసలు ఒక కుటుంబం మొత్తాన్ని దాచేశాడు, వాళ్ళే అసలు నన్ను మార్చిందే వాళ్ళని చెప్తున్నాడు. ఒకే ఒక చోట చెప్పాడు, ఇంకొక చోట అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. మీకు గుర్తుంటే మనం గతంలో ఇచ్చిన కౌంటర్ వీడియోస్లో ఒకటి ప్లే చేసాం. వీడు పాస్టర్ అయిన తర్వాత వీళ్ళ కొడుకులకి తిండి పెట్టలేక దత్తత ఇచ్చేద్దాం అనుకున్నాడంటే ఎవరికన్నా పెంచుకునే వాళ్ళకి, ఎక్కడుంటే చచ్చిపోతారో తిని పెట్టలేనని చెప్పి దత్తత ఇచ్చేద్దాం అనుకున్నాను అని కూడా చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు వీడియోలో పాస్టర్ అవ్వగానే అప్పులన్నీ తీరిపోయినాయి, అసలు పరిస్థితులన్నీ చక్కబడిపోయినాయి, మొత్తం సంతోషమే సంతోషం, ఇప్పుడు దాకా అసలు ఆగనే ఎంత ఉల్లాసంగా ఉన్నానో ఎంత ఉత్సాహంగా ఉన్నానో అని చెప్తున్నాడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.